ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు రాష్ట్రంలో ఖాళీలు ఉన్నాయి. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తాను, మెగా డిఎస్సి ఇరవై మూడు వేల టీచర్ పోస్టులను భర్తీ చేస్తా, ఏటా ఆరు వేల ఐదు వందల పోస్టులతో ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలను భర్తీ చేస్తా, ప్రత్యేక హోదాను తీసుకొని వస్తాను, పరిశ్రమలు తెస్తాను, మన నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు ఇస్తానని చెప్పి ఐదేళ్ల పాటు ఒక్కటంటే ఒక్క కానిస్టేబుల్, ఒక్క టీచర్ పోస్టును కూడా భర్తీ చేయకుండా దేశ చరిత్రలోనే ఒక కానిస్టేబుల్ ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయనటువంటి ఒక అసమర్థ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నిలిచిపోయారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి యొక్క సొంత జిల్లాలో కూడా ఉక్కు పరిశ్రమకు రెండు సార్లు శంకుస్థాపన చేసి ఆ రెండు శంకుస్థాపన శిలాఫలకాలు రెండు సమాధురాళ్లుగా మిగిలిపోయాయి. కానీ ఎక్కడా కూడా ప్రొడక్షన్ ఉత్పత్తిని ప్రారంభించినటువంటి పాపాన పోలేదు. ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఉంది. ఈరోజు అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు చేస్తున్నటువంటి నిరుద్యోగ చైతన్య యాత్రలో భాగంగా అరకుకు రావడం జరిగింది. మన ఎన్డీఏ కూటమిలో భాగమైనటువంటి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి పాంగిరాజు గారితో ఈరోజు రాజారావు గారితో సమావేశమయ్యాం. సార్ చాలా స్పష్టంగా చెప్పారు, నిరుద్యోగ యువత కోసం ఈ అరకు కాన్స్టిట్యున్సీలో యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించడానికి కృషి చేస్తామన్నారు. మీ గొంతు ప్రశ్నించే గొంతు అసెంబ్లీలో వినబడాలి. మీ ప్రశ్నించే గొంతు కోసం ఇక్కడ ఉన్నటువంటి యువత మొత్తం మీ గెలుపుకు పాటుపడాలి, కష్టపడాలి. మీలాంటి వ్యక్తులు అసెంబ్లీలో ఉంటే మా నిరుద్యోగ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి కూడా మేము గట్టిగా నమ్ముతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో పదమూడో తేదీ నాడు జరిగే ఎన్నికల్లో ఈవీఎంలు బటన్లు సైతం పనిచేయని విధంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను కమలం పువ్వు పైన, అదేవిధంగా గాజు గ్లాసు సైకిల్ గుర్తు పైన వేసి అఖండ మెజారిటీతో ఎన్డీఏ కూటమిని గెలిపించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు అదేవిధంగా ప్రజలను కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you అన్న.